ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, దేవతలుగా అయ్యేందుకు ముందు మీరు తప్పకుండా బ్రాహ్మణులుగా అవ్వాలి. బ్రహ్మముఖ సంతానమే సత్యమైన బ్రాహ్మణులు. వారే రాజయోగ చదువు ద్వారా దేవతలుగా అవుతారు. ప్రశ్న: ఇతర అన్ని సత్సంగాల కంటే ఏ విషయంలో మీ సత్సంగం విలక్షణమైనది? జవాబు: ఇతర సత్సంగాలలో ఏ లక్ష్యము ఉండదు. ధనము, సంపద మొదలైనవన్నీ పోగొట్టుకుని వెతుకుతూ ఉంటారు. ఈ సత్సంగంలో మీరు వెతకరు. ఇది సత్సంగంతో పాటు పాఠశాల కూడా అయ్యింది. పాఠశాలలో చదవవలసి ఉంటుంది. భ్రమించడం ఉండదు. చదువు అనగా సంపాదన. ఎంతగా మీరు చదువుకొని ధారణ చేసి చేయిస్తారో అంత సంపాదన అవుతుంది. ఈ సత్సంగంలోకి రావడం అనగా అంతా లాభమే లాభం. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. ఆత్మిక పిల్లలే ఈ చెవుల ద్వారా వింటారు. బేహద్ తండ్రి పిల్లలకు చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇది పదే పదే వినడం ద్వారా బుద్ధి నలువైపులా తిరగడం, వెతకడం సమాప్తమై స్థిరమైపోతుంది. స్వయాన్ని ఆత్మ అని భావిస్తూ కూర్చుంటారు. ఇక్కడకు దేవతలుగా అయ్యేందుకు వచ్చామని పిల్లలు భావిస్తారు. మనము దత్తు పిల్లలము. అంతేకాక బ్రాహ్మణులైన మనము చదువుతాము. ఏం చదువుతాము? బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతాము. ఉదాహరణకి ఎవరైనా విద్యార్థి కాలేజీకి వెళ్తే ఇప్పుడు నేను చదువుకొని ఇంజనీరు, డాక్టరు మొదలైన వారిగా అవుతామని భావిస్తారు కదా. మీరు కూడా బ్రహ్మ సంతానమైన బ్రాహ్మణులుగా అయినప్పుడు బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతామని భావిస్తారు. మనుష్యుల నుండి దేవతలుగా అనే గాయనం కూడా ఉంది. అయితే అలా ఎవరు తయారవుతారు? హిందువులంతా దేవతలుగా అవ్వరు. వాస్తవానికి హిందూ అనేది ఏ ధర్మము కాదు. హిందూ ధర్మము ఆది సనాతనమైనది కాదు. హిందూ ధర్మమును ఎవరు స్థాపించారు అని ఎవరిని అడిగినా తికమక పడతారు, చెప్పలేరు. ఈ పేరు అజ్ఞానముతో పెట్టబడింది. హిందూ దేశంలోని వారు స్వయాన్ని హిందువులని చెప్పుకుంటారు. వాస్తవానికి దీని పేరు భారతదేశం, హిందూ దేశం కాదు. భారత ఖండము అని అంటారు, కానీ హిందూస్థాన్ ఖండము అని అనరు. దీని పేరే భారతదేశం. వారికి ఇది ఏ ఖండమో కూడా తెలియదు.
అపవిత్రంగా అయినందున స్వయాన్ని దేవతలుగా భావించరు. దేవీ దేవతలు పవిత్రంగా ఉండేవారు. ఇప్పుడు ఆ ధర్మము లేనే లేదు. మిగిలిన ధర్మాలన్నీ కొనసాగుతూ వస్తున్నాయి. బుద్ధునిది బౌద్ధ ధర్మము, ఇబ్రహీంది ఇస్లాం, యేసుక్రీస్తుది క్రైస్తవ ధర్మము. కానీ హిందూ ధర్మము ఎవరిది కాదు. హిందూ స్థానమని పేరు పెట్టిన వారు విదేశీయులు. పతితమైన కారణంగా స్వయాన్ని దేవతా ధర్మానికి చెందిన వారిగా భావించరు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. దేవీ దేవతా ధర్మము ఆది సనాతనమైనది, అత్యంత పురాతనమైనది. మొట్టమొదటి ధర్మం ఏది? దేవీ దేవతా ధర్మము, హిందూ ధర్మము కాదు. ఇప్పుడు మీరు బ్రహ్మకు దత్తు పిల్లలైన బ్రాహ్మణులుగా అయ్యారు. బ్రాహ్మణుల నుండి దేవతలుగా అయ్యేందుకు చదువుతున్నారు. అంతేకాని హిందువుల నుండి దేవతలుగా అయ్యేందుకు కాదు. బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతారు. ఇది బాగా ధారణ చెయ్యాలి. ఎప్పుడైతే అనేక ధర్మాలున్నాయి, ఇంకా పెరుగుతూనే ఉంటాయి. ఎక్కడైనా ఉపన్యాసం మొదలైనవి చేయునప్పుడు ఈ విషయాన్ని అర్థం చేయించడం మంచిది. ఇది కలియుగము. అన్ని ధర్మాలు ఇప్పుడు తమో ప్రధానంగా ఉన్నాయి. చిత్రాలు చూపించి అర్థం చేయిస్తే నేను ఫలానా, నేను ఇంత గొప్పవాడిని అన్న గర్వం తొలగిపోతుంది. తమో ప్రధానంగా ఉన్నామని అప్పుడు తెలుసుకుంటారు. మొట్టమొదట తండ్రి పరిచయంను ఇవ్వాలి. తర్వాత ఈ పాత ప్రపంచము పరివర్తన అవుతుందని తెలపాలి. రోజులు గడిచే కొలది చిత్రాలు కూడా శోభాయమానంగా అవుతూ ఉంటాయి. ఎలాగైతే పాఠశాలలో మ్యాపులు పిల్లల బుద్ధిలో ఉంటాయో అలా మీ బుద్ధిలో ఈ చిత్రాలు ఉండాలి. నంబర్ వన్ మ్యాప్ ఇదే. పైన త్రిమూర్తి చిత్రం కూడా ఉంది. రెండు గోళాలు కూడా ఉన్నాయి. అవి సత్యయుగము, కలియుగము. ఇప్పుడు మనము పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నాము. ఈ పాత ప్రపంచం వినాశనమైపోతుంది. ఒకే ఆది సనాతన దేవీ దేవతా ధర్మము స్థాపన అవుతూ ఉంది. మీరు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారు. హిందూ ధర్మం అంటూ ఏదీ లేదు. ఎలాగైతే సన్యాసులు నివాస స్థానమైన బ్రహ్మతత్వమునే ఈశ్వరుడని భావిస్తున్నారో అలా హిందూ దేశంలో ఉన్నవారు మాది హిందూ ధర్మమని భావించారు. వారిది కూడా తప్పే, మీది కూడా తప్పే. దేవీ దేవతలనే పేరు చాలా ఉన్నతమైనది.
వీరు దేవతల వలె ఉన్నారని గౌరవముతో అంటారు కదా. ఎవరిలోనైనా మంచి గుణాలుంటే వీరిలో దైవీ గుణాలున్నాయని అంటారు. ఈ రాధాకృష్ణులే స్వయంవరం తర్వాత లక్ష్మీనారాయణులుగా అవుతారని, వారిని విష్ణువు అని అంటారని మీరు అర్థం చేసుకున్నారు. అందరి చిత్రాలు ఉన్నాయి, కానీ ఎవరికీ తెలియదు. పిల్లలైన మీకు తండ్రి కూర్చుని ఇప్పుడు అర్థం చేయిస్తున్నారు. అందరూ ఆ తండ్రినే స్మృతి చేస్తారు. భగవంతుడు అనే పదమును తలవని మానవుడే ఉండడు. భగవంతుడిని నిరాకారుడని అంటారు. నిరాకారానికి అర్థము కూడా తెలియదు. ఇప్పుడు మీరు అన్నీ తెలుసుకున్నారు. రాతి బుద్ధి కలవారి నుండి పారసబుద్ధి కలవారిగా అవుతారు. ఈ జ్ఞానము భారతీయులకు మాత్రమే, ఇతర ధర్మాలకు కాదు. ఇంత వృద్ధి ఎలా జరుగుతుందో, ఇతర ఖండాలు ఎలా ఏర్పడుతూ వచ్చాయో మీరు అర్థం చేయించవచ్చు. అక్కడ భారతఖండం తప్ప ఏ ఇతర ఖండము ఉండదు. ఇప్పుడు ఆ ఒక్క ధర్మం మాత్రమే లేదు, మిగిలిన అన్ని ధర్మాలు ఉన్నాయి. వటవృక్ష ఉదాహరణం చాలా ఖచ్చితంగా ఉంటుంది. పునాది అయిన ఆది సనాతన దేవీ దేవతా ధర్మము లేనే లేదు. మిగిలిన అన్ని ధర్మాలు వృక్షమంతటా ఉన్నాయి. అందువలన ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది, కానీ హిందూ ధర్మం అని అంటారు. మీరిప్పుడు దేవతలుగా అయ్యేందుకు బ్రాహ్మణులుగా అయ్యారు. దేవతలుగా అయ్యేందుకు ముందు బ్రాహ్మణులుగా తప్పకుండా అవ్వవలసి ఉంటుంది. శూద్రవర్ణము బ్రాహ్మణ వర్ణము అని అంటారు, శూద్రవంశం అని అనరు. వంశంలో రాజులు రావణులు ఉంటారు. మొదట దేవీ దేవతలు మహారాజులు మహారాణులుగా ఉండేవారు. ఇక్కడ హిందూ మహారాజా మహారాణులు ఉన్నారు. భారతదేశం అయితే ఒక్కటే ఉంది. మరి వేరువేరుగా ఎందుకున్నారు? వారి నామరూపాలనే మాయం చేసేశారు. కేవలం వారి చిత్రాలు మాత్రమే ఉన్నాయి. నెంబర్ వన్ సూర్యవంశీయులు. రాముని సూర్యవంశీయుడని అనరు. ఇప్పుడు మీరు సూర్యవంశీయులుగా అయ్యేందుకు వచ్చారు, చంద్రవంశీయులుగా తయారయ్యేందుకు కాదు. ఇది రాజయోగము కదా. మేము లక్ష్మీనారాయణులుగా అవుతామని మీ బుద్ధిలో ఉంది. బాబా మనలను మహారాజా మహారాణులుగా చేసేందుకు చదివిస్తున్నారని మీ హృదయంలో ఎంతో సంతోషం ఉంటుంది. ఇది సత్య సత్యమైన సత్యనారాయణ కథ. ఇంతకు ముందు జన్మ జన్మాంతరాలుగా మీరు సత్యనారాయణ కథ వింటూ వచ్చారు.
కానీ అవి సత్యమైన కథలేవీ కావు. భక్తి మార్గంలో ఎప్పుడూ మనుష్యుల నుండి దేవతలుగా అవ్వలేరు. ముక్తి జీవన్ముక్తిని పొందలేరు. మనుష్యులందరూ ముక్తి జీవన్ముక్తులను తప్పకుండా పొందుతారు. ఇప్పుడు అందరూ బంధనంలో ఉన్నారు. ఈరోజు కూడా పైనుండి ఏ ఆత్మ వచ్చినా జీవన్ముక్తి స్థితిలోకి వస్తుందే కానీ జీవన బంధనంలోకి కాదు. అర్ధకాలం జీవన్ముక్తి, అర్ధకాలం జీవన బంధనంలోకి వెళ్తుంది. ఈ విధంగా డ్రామా తయారై ఉంది. ఈ బేహద్ డ్రామాలో మనమంతా పాత్రధారులము. ఇక్కడకు వచ్చేదే పాత్ర చేసేందుకు. ఆత్మలైన మనము ఇక్కడ నివసించేవారము కాదు. అక్కడి నుండి ఎలా వస్తామో మొదలైన అన్ని విషయాలు అర్థం చేయించబడతాయి. కొంతమంది ఆత్మలు ఇక్కడే పునర్జన్మలు తీసుకుంటూ ఉంటాయి. పిల్లలైన మీకు మొదటి నుండి చివరి వరకు మొత్తం ప్రపంచ చరిత్ర భూగోళం అంతా బుద్ధిలో ఉంది. అనంతమైన తండ్రి పైన కూర్చుని ఏం చేస్తారో ఎవ్వరికీ ఏమాత్రం తెలియదు. అందుకే వారిని తుచ్చబుద్ధి కలవారని అంటారు. మీరు కూడా తుచ్చబుద్ధి కలవారిగానే ఉండేవారు. ఇప్పుడు తండ్రి మీకు రచయిత రచనల ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయించారు. పేదవారు సాధారణంగా ఉండే మీకు అంతా తెలుసు. మీరు స్వచ్ఛమైన బుద్ధి కలవారు. స్వచ్ఛమైన వారిని పవిత్రులను అంటారు. అపవిత్రులుగా ఉన్నవారిని తుచ్చబుద్ధి కలవారని అంటారు. మీరు ఎలా అవుతున్నారో చూడండి. పాఠశాలలో కూడా చదువు ద్వారా ఉన్నత పదవి పొందవచ్చు. మీ చదువు అత్యంత ఉన్నతమైనది. దాని ద్వారా మీరు రాజు పదవిని పొందుతారు. వారైతే దాన పుణ్యాలు చేసినందున రాజుల వద్ద జన్మిస్తారు. తర్వాత రాజులుగా అవుతారు. కానీ మీరు ఈ చదువు ద్వారా రాజులుగా అవుతారు. పిల్లలైన మీకు నేను రాజయోగమును నేర్పిస్తున్నానని ఆ తండ్రే స్వయంగా చెప్తున్నారు. ఒక్క తండ్రి తప్ప రాజయోగమును ఇతరులెవ్వరూ నేర్పించలేరు. తండ్రి మాత్రమే మీకు రాజయోగ చదువును చదివిస్తారు. తర్వాత మీరు ఇతరులకు అర్థం చేయిస్తారు. మీరు పతితుల నుండి పావనంగా అయ్యేందుకు ఆ తండ్రి రాజయోగమును నేర్పిస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించి నిరాకార తండ్రిని స్మృతి చేస్తే మీరు పవిత్రంగా అవుతారు.
చక్రమును తెలుసుకున్నందున సత్యయుగంలో చక్రవర్తి రాజులుగా అవుతారు. దీనిని అర్థం చేయించడం చాలా సులభం. ఇప్పుడు దేవతా ధర్మానికి చెందిన వారు ఒక్కరు కూడా లేరు. అందరూ ఇతర ధర్మాలలోకి మారిపోయారు. ఎవరికైనా మీరు అర్థం చేయించినప్పుడు మొట్టమొదట తండ్రి పరిచయంను ఇవ్వండి. ఇతర ధర్మాలలోకి ఎంతమంది వెళ్ళిపోయారో తండ్రి అర్థం చేయిస్తారు. బౌద్ధులు, ముస్లింలు మొదలైన వారిగా చాలామంది బదిలీ అయినారు. ఖడ్గము బలానికి భయపడి ముస్లింలుగా బదిలీ అయ్యారు. బౌద్ధులు కూడా చాలామంది అయ్యారు. ఒక్కసారి ఉపన్యాసించినందున వేలాది మంది బౌద్ధులుగా అయిపోయారు. క్రైస్తవులు కూడా వచ్చి ఇలా ఉపన్యసిస్తూ ఉంటారు. ఇప్పట్లో అందరికంటే ఎక్కువ జనాభా వారిదే. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో మొత్తం సృష్టి చక్రమంతా తిరుగుతూ ఉంటుంది. అలా తిరుగుతూ ఉంటే తండ్రి మిమ్ములను స్వదర్శన చక్రధారులని అంటారు. స్వదర్శన చక్రమును విష్ణువుకు చూపిస్తారు. విష్ణువుకు ఎందుకు ఇచ్చారో మనుషులకు తెలియదు. స్వదర్శన చక్రధారుడని కృష్ణుణ్ణి అంటారా, లేక నారాయణుడిని అంటారా? వారిరువురికి గల సంబంధమును కూడా అర్థం చేయించాలి. ఈ ముగ్గురు అంటే బ్రాహ్మణులు, కృష్ణుడు, నారాయణుడు ఒక్కరే. వాస్తవానికి ఈ స్వదర్శన చక్రం బ్రాహ్మణులైన మీ కొరకే. జ్ఞానము ద్వారా మీరు స్వదర్శన చక్రధారులుగా అవుతారు. అంతేకాని స్వదర్శన చక్రం సంహరించేందుకు, తెగవేసేందుకు కాదు. ఇవన్నీ జ్ఞానానికి సంబంధించిన విషయాలు. మీలో ఎంతగా ఈ జ్ఞానచక్రం తిరుగుతుందో అంతగా మీ పాపాలు భస్మమవుతాయి. అంతేకాని తలలు తెగవేసే మాటే లేదు. చక్రము హింసించేది కాదు. ఈ చక్రము మిమ్ములను అహింసకులుగా చేస్తుంది. ఎక్కడి విషయం ఎక్కడికి తీసుకువెళ్లారు? తండ్రి తప్ప ఇతరులెవ్వరూ అర్థము చేయించలేరు. మధురాతి మధురమైన పిల్లలైన మీకు అపారమైన సంతోషం కలుగుతుంది. మనమంతా ఆత్మలమని మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. మొదట మీరు స్వయాన్ని ఆత్మ అని కూడా మర్చిపోయినందున ఇంటిని కూడా మర్చిపోయారు. ఆత్మను ఎప్పుడైనా ఆత్మ అనే అంటారు. కానీ పరమాత్మను రాయి రప్పల్లో ఉన్నారని అనేశారు. ఆత్మల తండ్రిని ఎంతగా గ్లానీ చేశారు. కానీ ఆ తండ్రే వచ్చి ఆత్మలకు జ్ఞానం ఇస్తున్నారు. ఆత్మ రాయి రప్పలలో కణ కణములో ఉందని ఎప్పుడూ అనరు. జంతువుల విషయమైతే వేరు. చదువు చదువుకోవడం మొదలైనవి మానవులకు మాత్రమే ఉంటాయి. మనము ఇన్ని జన్మలు ఇలా ఇలా అయినామని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. ఎనభై నాలుగు జన్మలు పూర్తి చేశారు.
ఎనభై నాలుగు లక్షల జన్మలు కానే కాదు. మానవులు ఎంతో అజ్ఞాన అంధకారంలో ఉన్నారు. అందుకే జ్ఞానసూర్యుడు ప్రకటం కాగానే అని అంటారు. అర్ధకల్పము ద్వాపర కలియుగాలలో అంధకారము, అర్ధకల్పము సత్యత్రేతాయుగాలలో ప్రకాశము. ఇది పగలు మరియు రాత్రి, ప్రకాశము మరియు అంధకారము, వీటిని తెలిపేదే ఈ జ్ఞానము. ఇవి బేహద్ విషయాలు. అంధకారంలో అర్ధకల్పం ఎన్నో ఎదురు దెబ్బలు తిని హాని పొందారు. అన్ని వైపులు దిక్కుతోచక చాలా వెతికారు. పాఠశాలలో చదివేవారిని వెతికేవారని అనరు. సత్సంగాలలో మానవులు ఎంతో వ్యర్థంగా తిరుగుతున్నారు. ఏ సంపాదన ఉండదు, ఇంకా నష్టపోతూనే ఉంటారు. అందుకే దానిని భటక్న అంటే భ్రమించుట అని అంటారు. అలా తిరుగుతూ తిరుగుతూ ధనధాన్యములన్నీ పోగొట్టుకుని దరిద్రులైపోయారు. ఇప్పుడు ఈ చదువును ఎంత బాగా ధారణ చేసి చేయిస్తారో అంత లాభమే లాభముంటుంది. బ్రాహ్మణులుగా అయినందున అందులో అంత లాభమే లాభము. బ్రాహ్మణులైన మనమే స్వర్గవాసులుగా అవుతామని మీకు తెలుసు. స్వర్గవాసులుగా అయితే అందరూ అవుతారు. కానీ అందులో మీరు ఉన్నత పదవి పొందేందుకు పురుషార్థం చేస్తారు. ఇప్పుడు మీ అందరిది వానప్రస్థ అవస్థ. మీరు స్వయంగా బాబా మమ్ములను వానప్రస్థంలోకి లేక పవిత్ర ప్రపంచంలోకి తీసుకెళ్ళండి అని అంటారు. అది ఆత్మల ప్రపంచము, నిరాకార ప్రపంచము, చాలా చిన్నది. ఇక్కడ తిరిగేందుకు విశాలమైన భూమి ఉంది. అక్కడ ఈ విషయమే లేదు. శరీరము ఉండదు, పాత్ర కూడా ఉండదు. అక్కడ ఆత్మలు నక్షత్రాల వలె ఉంటాయి. ఇది ప్రాకృతికమైన సృష్టి. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఎలా నిలబడి ఉన్నాయి? ఆత్మలు కూడా బ్రహ్మతత్వంలో స్వాభావికంగా తమ స్వంత ఆధారంతో నిలబడి ఉన్నాయి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపితా బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, జ్ఞానమును స్మరణ చేస్తూ స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. స్వదర్శన చక్రమును తిప్పుతూ పాపాలను తొలగించుకోవాలి. డబల్ అహింసకులుగా అవ్వాలి. రెండవది, మీ బుద్ధిని స్వచ్ఛంగా పవిత్రంగా చేసుకుని రాజయోగ చదువును చదవాలి. ఉన్నత పదవిని పొందాలి. మేము సత్యనారాయణ సత్యసత్యమైన కథ వింటూ మానవుల నుండి దేవతలుగా అవుతామని హృదయంలో సదా సంతోషముండాలి.
వరదానము: మనసు బుద్ధిని ఆజ్ఞానుసారము విధిపూర్వకంగా కార్యంలో ఉపయోగించే నిరంతర యోగి భవ. నిరంతర యోగులుగా అనగా స్వరాజ్య అధికారులుగా అయ్యే విశేష సాధనము మనసు మరియు బుద్ధి. మంత్రమే మన్మనాభవ. యోగాన్ని బుద్ధి యోగమని అంటారు. కనుక ఈ విశేష ఆధార స్తంభాలు మీ అధికారంలో ఉంటే మీ ఆజ్ఞానుసారము విధిపూర్వకంగా కార్యం చేస్తాయి. ఎప్పుడు ఏ సంకల్పం చేయాలనుకుంటే అటువంటి సంకల్పం చేయగలగాలి. బుద్ధిని ఎక్కడ లగ్నం చేయాలో అక్కడ లగ్నం చేయగలగాలి. బుద్ధి తన రాజులైన మిమ్ములను భ్రమింపచేయరాదు. విధిపూర్వకంగా కార్యము చేయాలి. అప్పుడు నిరంతర యోగులని అంటారు. స్లోగన్: మాస్టర్ విశ్వ శిక్షకులుగా అవ్వండి. సమయాన్ని శిక్షకునిగా చేసుకోకండి. ఓం శాంతి.